ప్రజలను మేలుకొల్పే జాతీయ సంపద విజ్ఞాన కేంద్రాలుగా గ్రంథాలయాలు విలసిల్లాయని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. భారత స్వరాజ్య ఉద్యమంతో పాటు వివిధ సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించాయని తెలిపారు. ఈ నెల 12న గ్రంథాలయ దినోత్సవం సందర్భంగా వారం ముందుగా విజయవాడ రామ్మోహన్ గ్రంథాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వెంకయ్యనాయుడుతో పాటు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ హాజరయ్యారు.
భారతీయ చరిత్రలో, భారతీయ సంస్కృతిలో గ్రంథాలయాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రముఖ విజ్ఞాన కేంద్రాలుగా, ప్రజలను మేలుకొలిపే జాతీయ సంపదగా గ్రంథాలయాలు వెలసినాయి. అసలు ప్రతి ఊరిలో ఒక దేవాలయం, ఒక గ్రంథాలయం, ఒక స్వచ్ఛాలయం తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. అప్పుడే ప్రజలకు సరైన మార్గదర్శకం, సరైన ప్రయాణం కూడా కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. గూగుల్ వచ్చినా, నెట్ వచ్చినా, ఏది వచ్చినా గ్రంథానికి ఉండే విలువ ఎప్పటికీ ఉంటుంది. చూసేదానికన్నా చదివితే అది పుస్తకం మెదడులోకి బాగా ఎక్కుతుంది, నిలబడిపోతుంది. చూసేది తాత్కాలికమైంది, అది చూడగానే ఇంకోటి వస్తుంది, వెంటనే దాంట్లోకి వెళ్ళిపోతాం మనం. పుస్తకం అలా కాదు, ఒకసారి పుస్తకం చదివితే అది మనసులోకి బాగా ఎక్కుతుంది.
విజయవాడ కీర్తికి ఒక పతాక వంటిది రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం. ఈ గ్రంథాలయాన్ని పరిరక్షించుకోవటం అన్నది తెలుగు జాతి యొక్క ప్రథమ కర్తవ్యం అని చెప్పి నేను ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాను. వందే మాతరం అంది మన తరం, కానీ ఇప్పుడు తరం ఆ వందే అన్నది మాత్రం యొక్క గొప్పతనాన్ని, ఆనాడు మహనీయులు సాధించిన స్వరాజ్యాన్ని సురాజ్యంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పన్న ఆలోచనని అందిపుచ్చుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం.